వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా పద్దెనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ రెండు రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో రెండు సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు పదో తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి అక్టోబర్ మాసంలో యోగించేటువంటి గ్రహాలను గమనిస్తే ఈ మాసంలో వీరికి గురుబలం తగ్గుతోంది. ఇప్పటివరకు రెండవ స్థానమందు యోగించినటువంటి గురువు తృతీయ స్థానంలోకి వెళ్ళడం ద్వారా పద్దెనిమిదవ తారీఖు నుండి గురుబలం తగ్గుతోంది. ఇది మొదటి విషయం. రెండవది, శనేశ్వరుడు లాభస్థానమందు వక్రించి ఉన్నారు, దశమంలో రాహు యోగిస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రహాలు కొంత పర్వాలా. ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖు దగ్గర నుండి రవి బలం పెరుగుతోంది. ఇది మంచి విషయం. ఈ మాసమంతా కూడా కుజుడు షష్ఠ స్థానమందు అనుకూలంగా ఉన్నారు, అది కూడా మంచి విషయం. ఈ మాసమంతా ఐదవ స్థానమందు శుక్రుడు, ఆరవ స్థానమందు బుధుడు యోగిస్తున్నారు. కాబట్టి అనుకూలమైనటువంటి అంశాలే. అంటే గత మాసానికి ఈ మాసానికి పోలికేంటి అంటే గురుబలం తగ్గడం అనేటువంటిది ఒక్కటి మనం ఈ రాశి వారికి కొంచెం వ్యతిరేకంగా చూడవచ్చును. ఎందుకంటే మిగతా గ్రహాలన్నీ బాగున్నాయి, గత మాసంతో పోల్చుకుంటే అవే స్థాయిలో యోగిస్తూ ఉన్నాయి. రవి కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు కానీ, శనేశ్వరుడు కానీ మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ వృషభ రాశి వారికి బాగున్నాయి. చాలామందికి నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, ఎందుకంటే ఇన్ని గ్రహాలు యోగిస్తూ ఉన్నా ఫలితాలు మాత్రం రావడం లేదు అంటే ఇది జాతకంలో ఉన్న దశాంతర దశలు యోగించట్లేదని అర్థము. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. గోచార పరిస్థితులు యోగిస్తూ ఉన్నా ఆ ఫలితాలు అందుకోవట్లేదు, రావట్లేదు శుభ ఫలితాలు అంటే జాతకంలో దశలు బాగాలేదని అర్థం. ఇక గోచార పరిస్థితులను గనక పరిశీలన చేస్తే వృషభ రాశి వారికి గురుబలం తగ్గినా కూడా అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవి ఉండవు. ఎందుకంటే గురుడు రెండవ స్థానమందు మనస్సౌఖ్యం యశోవృద్ధి అన్నారు. అక్కడ గురుడిచ్చేటువంటి ఫలితాలను మిగతా గ్రహాలు కూడా సమన్వయం చేస్తూ ఉన్నాయి. ఆ ఫలితాలని మిగతా గ్రహాలు కూడా ఇస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోనూ, ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాల్లోనూ, సంపదకి సంబంధించినటువంటి విషయాల్లోనూ, వీటన్నిటిలోనూ కూడా గ్రహస్థితులు మిగతా గ్రహాలు గురువు గురువు ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారో అదే మాదిరిగా ఫలితాన్ని ఇస్తూ ఉండడం వల్ల గురుబలం తగ్గిపోయినా వృషభ రాశి వారు భయపడవలసినటువంటి పరిస్థితులు ఏమీ లేవు. ఇది విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది రకరకాలుగా చెప్తారు, ఒక గ్రహాన్ని బట్టి ఉండదు, మిగతా గ్రహాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు గురుడిచ్చే ఫలితాన్ని మిగతా గ్రహాలు ఇస్తున్నాయి అని తెలుసుకున్నప్పుడు మనం భయపడాల్సిన పరిస్థితులు ఉండవు. ఇక రెండో విషయం ఉద్యోగపరమైనటువంటి అంశాలు. అటు జీవితంలో ఒక మనిషి స్థితి సంపాదించుకోవడానికి అంటే సంపాదన, జీవనం, వృత్తి, అది మనకి ఏ విధంగా డబ్బు వస్తుంది అంటే మనం సంపాదించు కొంతమంది డైలీ వేజెస్ పని చేసుకుంటారు, వ్యాపారం చేసుకుంటారు, ఉద్యోగం చేసుకుంటారు, అనేక రకాలైనటువంటి రంగాల్లో పనిచేస్తూ ఉండి సంపాదించుకుంటారు. ఈ సంపాదన అనేటువంటిది ఈ మాసంలో అధికంగా ఉంటుంది వృషభ రాశి వారికి.
సంపాదనకి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. రెండు, వ్యాపారము. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏ విధంగా డబ్బు వచ్చినా సరే ఈ మాసంలో గత మాసంతో సమానంగానే కానీ అంతకన్నా ఎక్కువ కానీ డబ్బు సంపాదించుకుంటారు. ఆర్థికమైనటువంటి లోటు ఏది ఉండదు. విద్యా సంబంధమైనటువంటి విషయాలు, చదువు పరంగా కూడా అటు గురుబలం తగ్గినా కొంచెం ఏకాగ్రత స్థాయిలో మార్పులు ఉంటాయి. కానీ గురుబలం తగ్గినా కూడా చదువు విషయంలో ఇబ్బంది పడవలసిన పరిస్థితులు లేవు. కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇదొక్కటి గురు బలం తగ్గడం వల్ల కనబడేటువంటి అంశము. ఏమిటండి అంటే అతిక్లేశం గృహఛిద్రం దారిద్ర్యం దేహపీడనం అన్నాడు. ఈ గురుబలం తృతీయ స్థానంలో గురుడు సంచారం వల్ల కుటుంబపరమైనటువంటి విషయాలు ఎఫెక్ట్ అవుతాయి, మానసికమైనటువంటి సంఘర్షణలు ఎక్కువ అవుతాయి. అలాగే ఈ ఎఫెక్టు, ఈ మెంటల్గా ఉండేటువంటి ఈ ఎఫెక్ట్ మిగతా వాటి మీద కనబడుతూ ఉంటుంది. ఫ్రస్ట్రేషన్ కానీ, సరిగ్గా కమ్యూనికేషన్ చేయలేకపోవడం కానీ, ఎవరితోనైనా అంత ఆర్ద్రతతోటి మాట్లాడలేకపోవడం కానీ, ఏదో పైపైనే ఉంటుంది రిలేషన్షిప్లో కానీ, లేకపోతే కుటుంబ విషయాల్లో కానీ అన్నిట్లోనూ కూడా. ఇది ప్రధానంగా గురుడిచ్చేటువంటి విషయం. ఇదొక్కటి మినహాయించి మిగతావేవి వృషభ రాశి వారికి ఇబ్బంది ఉండదు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి, సామాజికంగా బాగున్నాయి, పదవీ యోగాన్ని ఇస్తుంది, ఉన్నత ఉద్యోగాన్ని ఇస్తుంది గ్రహస్థితి. అన్ని రకాలుగా కూడా ఈ మాసంలో మంచి ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో గురుబలాన్ని పెంచుకోవడానికి ఎక్కువ గురువారాలు చేస్తూ ఉండండి. గురుచరిత్ర పారాయణ లేదా ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ, లేదా మీరు ఎవరినైతే గురువుగా ఆరాధిస్తారో వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ కానీ చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. స్వస్తి.